మనకి కేంద్ర ప్రభుత్వము రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలలో cashless treatment for road accident victims కోసం scheme తీసుకొచ్చింది. అంటే ఎవరైతే రోడ్డు యాక్సిడెంట్లో బాధితులు ఉంటారో వాళ్ళ ట్రీట్మెంట్ కోసం ఎట్ చేసిందంటే క్యాష్లెస్ ట్రీట్మెంట్ అనమాట. దానికోసం ఒక స్కీమ్ తీసుకొచ్చింది. ఆ స్కీమ్ ప్రకారం ఏంటంటే ఎవరైతే ఇంజూర్డ్ పర్సన్ ఉన్నారో ఆయనకి లక్ష యాభై వేల రూపాయలు ట్రీట్మెంట్ ఇస్తారు. అలాగే సెవెన్ డేస్ హాస్పిటల్లో ఉండొచ్చు. అంటే దీని ప్రకారం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఈ స్కీమ్ ఏ హాస్పిటల్లో ఉందో ఆ హాస్పిటల్కి వెళ్ళి ముందు మీరు జాయిన్ అయితే వాళ్ళు first of all first aid చేస్తారు. ఫస్ట్ ఎయిడ్ చేసిన తర్వాత ఆ స్కీమ్ ఉంటే దాని ప్రకారము లక్ష యాభై వేల రూపాయల వరకు ట్రీట్మెంట్ చేస్తారు. అలాగే సెవెన్ డేస్ వరకు మిమ్మల్ని హాస్పిటల్లో ఉంచుతారు. అంటే ఈ స్కీమ్ ప్రకారం ఇలా జరుగుతుంది. అంటే ఫస్ట్ ఆఫ్ ఫస్ట్ ఆ స్కీమ్ లేదనుకోండి, దాని ప్రకారం ఆల్టర్నేటివ్ చూసుకోవాలన్నమాట మనం. అయితే ఇప్పుడు ఈ డ్రీమ్ ఈ స్కీమ్ ప్రకారం ఎవరు ఎలిజిబుల్ అంటే భారతదేశంలో ఉన్న ఏ వ్యక్తి అయినా, గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా, పేదోడైనా, ఎవరైనా కూడా దీనికి ఎలిజిబుల్ అనమాట ఈ క్యాష్లెస్ ట్రీట్మెంట్ స్కీమ్కి. అలాగే ఇంకోటి ఏంటంటే హాస్పిటల్ లిస్ట్ ఎక్కడ ఉంటుంది ఎలా మనం తెలుసుకోవాలంటే మన జిల్లాలో ఆయుష్మాన్ భారత్ ఉంటుంది. ఆయుష్మాన్ భారత్ లేదా నేషనల్ హెల్త్ అథారిటీ ఉంటుంది. ఆ రెండు వెబ్సైట్లో కూడా ఈ తాలూకా హాస్పిటల్ లిస్ట్ అనేది ఉంటుందన్నమాట. మీరు ఎలా అప్లై చేయాలంటే దీనికి అప్లై అవసరం లేదండి. మీరు హాస్పిటల్కి వెళ్ళి first of all first aid తీసుకుని తర్వాత వాళ్ళు అడిగేటప్పుడు ఈ స్కీమ్ ఉందా లేదో కనుక్కొని దాని తర్వాత ఆల్టర్నేటివ్ చూసుకోవాలి. అయితే విజయనగరంలో అయితే విజయనగరం టౌన్లో, సిటీలో ఎక్కువైతే ఏవైతే మేజర్ హాస్పిటల్ ఉన్నాయో మ్యాక్సిమం కవర్ అయ్యాలి. అలాగే విశాఖపట్నం, అలాగే ఇక్కడ ఏంటంటే హెడ్ క్వార్టర్లో ఏవైతే పెద్ద పెద్ద హాస్పిటల్ ఉన్నాయో అవన్నీ కూడా మ్యాక్సిమం ఈ ఆయుష్మాన్ భారత్ కింద కవర్ అయ్యి ఉన్నాయి. కాబట్టి ఆ అన్నిట్లో కూడా ఈ క్యాష్లెస్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి అవకాశం ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఎయిడ్ చేసుకుని ఫస్ట్ ఎయిడ్ చేసుకున్న తర్వాత మాత్రమే ఇది అడగవచ్చు. ఎందుకంటే first of all first aid అనేది యాక్సిడెంట్ కేసుల్లో ఖచ్చితంగా ఏ హాస్పిటల్ అయినా చేయాలి అనేది సుప్రీంకోర్టు చెప్పింది. భారత రాజ్యాంగం ప్రకారము ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారము రైట్ టు లైఫ్ కింద ప్రతి ఒక్కరు కూడా ట్రీట్మెంట్ చేయాలనేది సుప్రీంకోర్టు ఇంతకు ముందే కొన్ని కేసుల్లో అనేది తీర్పు అనేది ఇచ్చింది. ఒకవేళ ఆ కేసులు కూడా మీకు కావాలంటే కామెంట్ చేయండి, నేను అవి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you.
Shri Krishna Govind Hare.